అందులో ఒక్కో దానికి ఒక్కో వ్యాఖ్యానం చేస్తాడు ఆయన. అహింసా ప్రతిష్టాయాం తత్సన్నిధో వైరత్యాగ, సత్య ప్రతిష్టాయాం క్రియాఫలాశ్రయత్వం, అస్థేయ ప్రతిష్టాయాం సర్వరత్నోపస్థానం, బ్రహ్మచర్య ప్రతిష్టాయాం వీర్యలాభక. మనకు కావలసింది ఐదోది అపరిగ్రహ స్థైర్యే జన్మాంతర కథా సంబోధక అంటాడు పతంజలి. అపరిగ్రహ స్థైర్య, మనకి పూర్వజన్మ విషయాలు జ్ఞప్తికి రావాలి. ఇవన్నీ పోవాలంటే ఏం చేయాలో తెలుసా? ఒక అలవాటు మనం చేసుకోవచ్చు. అపరిగ్రహ స్థైర్యే, ఎవరి దగ్గర ఏమీ పుచ్చుకోకుండా ఉంటే ఎవరికి బాకీ ఉండవు, అప్పుడు వాసన లోపల ఉండవు. ఇది నియమంగా పెట్టుకోవాలి. ఇది నియమంగా పెట్టు. మా బోటిగాళ్ళ కష్టం, వద్దన్నా ఏవో ఒకటి ఇచ్చేస్తారు. అందుకని అమ్మవారి సాక్షిగా, ఇల్లాలి సాక్షిగా నేను చెబుతున్నా, మీరు ఏమి ఇచ్చినా సరే అవి ఇంటికి వెళ్ళవమ్మా. నిన్న ఏమి ఇంటికి వెళ్ళాయో నాతో కూడా వచ్చిన వారిని అడగండి, ఇవాళ కూడా అవి వెళతాయి. అన్ని దారిలో పంపకాలు అయిపోతాయి, అనుమానం ఏం లేదు. ఎందుకంటే ఈ బంక పెంచుకుంటే ఏమవుతుందో నాకు బాగా తెలుసు, నా ఇల్లాలకి తెలుసు. మొత్తం ఏమి ఇచ్చినా వెళ్ళిపోతాయి. కారులోంచి దిగవండి, కిందికి వెళ్ళవండి. శృంగేరి వారు ఇచ్చిన శాలువా ఒకటే వెళ్ళింది ఇంటికి, అంతే. అది కాబట్టి ఆయన మీద గౌరవంతో అంతే. మిగిలినవన్నీ అక్కడే వదిలేసి అయిపోతాయి. అంతేగా ఇవన్నీ పెట్టుకెళ్ళి ఇవన్నీ లోపల పెట్టుకుని ఇవన్నీ మంచం మీద ఇద్దరం కూర్చుని కొత్తగా పెళ్ళి అయినప్పుడు ఆట ఆడుకున్నట్టుగా కూర్చుని నీకు ఇది నాకు ఇది, ఇక అయిపోయింది. ఇక్కడ ప్యాకెట్ అయింది జీవితం. ఇక్కడ రేపు పొద్దున మళ్ళీ ఎవడో సభ పెడతాడు, వాళ్ళు ఏమి ఇచ్చారు వీళ్ళు ఏమి ఇచ్చారు, అసలు ఇచ్చే వాళ్ళకంటే జనం ఇచ్చేది ఎక్కువ అయిపోతాయి. ఇక్కడ స్వార్థం పెరిగిపోలేదా? మన మనసును మనం పరిశీలించుకోవద్దా? ఏమి ఇవ్వని పట్టుబట్టలు పెట్టినా అవన్నీ డ్రైవర్కి వెళ్ళిపోవలసిందే, అనుమానం లేదు అక్కడ. మనకు అనవసరమైన విషయం, మనకు ఉన్నాయి చాలు. ఏ అపరిగ్రహం అంటారు దీన్ని. మీరు కూడా తెలుసుదేని నాకు అక్కర్లేదని చెప్పండి. ఒకవేళ పుచ్చుకున్నారు అనుకోండి, తప్పనిసరి పుచ్చుకోవాల్సి వచ్చింది. భారతం శాంతి పర్వంలో భీష్ముడు చెబుతాడు, పునర్దానం కూడా గొప్ప ఫలితాన్ని ఇస్తుందండి. మనకు ఎవరైనా అవసరం లేని వస్తువులు ఇస్తే మనం తీసుకెళ్ళి అవసరమైన వాళ్ళకి ఇచ్చేయాలి, దాన్ని పునర్దానం అంటారు. దానం వల్ల ఎంత ఫలితం ఉందో పునర్దానం వల్ల కూడా అంత ఫలితం ఉంది. ఆ వారిచ్చింది మనం ఇవ్వడం ఏంటి, మనం కొనివ్వాలి, అక్కర్లేదండి, మీకు అక్కర్లేదు కదా వస్తువులు, మీ ఇంట్లోనే చాలా పనికి వాళ్ళ వస్తువులు ఉంటామా, పనికిరాని తీసేయండి, అవసరమైన వాళ్ళకి ఇచ్చేయండి. అందుకని ఏదో ఒక బిందె ఒకటి ఉంటే ఆ బిందె బిందె మా అత్తగారి బిందె మా తాతగారి బిందె ఏం చేసుకుంటారు, నెత్తినట్టు కొట్టుకుంటావు. అది అవసరమైన వాళ్ళకి బాగా. ఎంతోమంది గుడిసెలు బేరాల్లో బతుకుతున్నారంటే బిందె కాదమ్మా చెంబు కూడా లేదు వాళ్ళకి, ఆ పాత బిందె ఇచ్చేస్తే సంతోషించుకుంటారే. ఆ జ్ఞానం మనకు ఉండదు. ఓ ఇంటి నిండా పెట్టుకుంటాం, ఇవన్నీ ఇలాగే ఉంటే మన నీడ్చి పారేస్తారు. ఎప్పుడో రేపు పొద్దున ఊపిరాగానే బిందె ఎక్కడే ఉంది, మనం వెళ్ళిపోయాం. ఆ బిందె ఇచ్చేస్తే బిందె ఇచ్చిన దానంతో పాటుగా పైకెడతాం ఖచ్చితంగా. కర్మానగో గచ్చతి జీవయాక. పైవాడిని నిలబెట్టి అడగ, నేను బిందె ఇచ్చాను నాకు బిందె ఇమ్మని అడగచ్చు ఖచ్చితంగా. దానం వల్ల అంత ఫలితం ఉంటుంది. ఇంట్లో వస్తువులు వదిలించుకోవాలి, బంధాలు వదిలించుకోవాలి. మనస్సు ప్రశాంతంగా ఉండాలంటే ఏదో ఒక మార్గం, నచ్చచ్చు నచ్చకపోవచ్చు వేరే విషయం, కానీ ఇది సత్యం. మనం బాగా పెంచేసుకుని ఇంకా మనశ్శాంతి కావాలంటే ఎలా కుదురుతుంది? అసలే ఆలోచనలు ఎక్కువయ్యాయి కదా, అందుకని వదిలించుకోవాలి. అందుకే పతంజలి చెబుతాడు అపరిగ్రహస్థైర్యే జన్మాంతర కథా సంబోధగా. అందుకే పుణ్యపాపాల విషయాలు కూడా మనం అనుభవించకుండా ఉండాలంటే శంకరాచార్య చెబుతారు చాలా సులభమైన ఉపాయం.
బుద్ధిపూర్వ అబుద్ధిపూర్వకృతానాం పాపకర్మణాం ప్రాయశ్చిత్తమహో జ్ఞానం ఇది వేదాంత డిండిమః. వేదాంత డిండిమల్లో చెబుతారు. బుద్ధిపూర్వ అబుద్ధిపూర్వకృతానాం పాపకర్మణాం, పాపాలు చేశావని ఎందుకు బాధపడతావయ్యా? ఎవడో చేసినవయ్యా సృష్టికర్త, నువ్వు ఎందుకు అనవసరంగా నెత్తి మీద పెట్టుకుంటా? నువ్వు చెయ్యలా, వాడు చేయిస్తే నువ్వు చేసావు, వదిలే ఆ విషయాలన్నీ అని ఏం చెప్పారంటే ఆయన, నువ్వు బుద్ధిపూర్వకంగా తెలిసి చేసిన, అబుద్ధిపూర్వ తెలియక చేసినా సరే వాటికి పరిష్కారం ఏమిటంటే ప్రాయశ్చిత్తం అహో జ్ఞానం. జ్ఞానం పొందితే మొత్తం అన్నీ పోయినట్టే లెక్క. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహు పండితం బుధాహ, భగవద్గీత కృష్ణుడు చెప్పిన మాట. అందులోనే శంకరాచార్య ప్రయోగం ఎప్పుడు విచిత్రంగా ఉంటుంది. ప్రాయశ్చిత్తమహో జ్ఞానం అన్నారు. మనం ప్రాయశ్చిత్తం అనగానే ఏమనుకుంటాం? నువ్వులు దానం ఇచ్చాం వరుసగా 7 వారాలు, అందుకే పోయింది. మినువులు దానం ఇచ్చాం 32 వారాలు. నువ్వుల వల్ల మినువుల వల్ల పోవు. అవి ఊరికే నేను సంతృప్తి పరచడం కోసం చెప్పిన ప్రక్రియ అది. పోయింది అనే భావం నీకు కలగడం కోసం కానీ నువ్వుల వల్ల మినువుల వల్ల ధాన్యం దానం వల్ల పాపాలు పోవమ్మా. ప్రాయశ్చిత్తం అనే మాటకు అర్థం ఏమిటంటే శంకరాచార్య చెప్పింది, ప్రాయక అంటే నిష్క్రమణ, వెళ్ళగొట్టడం. మీరు నిఘంటువు చూసుకోండి కావాలంటే. ప్రాయక అంటే తరచుగా అని అర్థం ఉంది, వయస్సు అని అర్థం ఉంది. అలాగే ప్రాయక అంటే వెళ్ళగొట్టడం అని కూడా అర్థం ఉంది. ప్రాయశ్చిత్తం చిత్తాత్ ప్రాయక, మనస్సు వంచి వెళ్ళగొట్టే, ఏ జ్ఞాపకాలు లేకుండా, పాపాలు లేవు పుణ్యాలు లేవు, మొత్తం పోయినట్టే లెక్క. ప్రొవైడెడ్ వన్ థింగ్, ఒక్కటే లెక్క ఏమిటో తెలుసా? పుణ్యాలు కూడా పోతాయి, దానికి సిద్ధంగా ఉండాలి. మనం ఏమనుకుంటాం, అవి ఉండాలండి ఇవి పోవాలి, ఈ బేరాలు కుదరవు ఇక్కడ. ఈ బేరాలు కుదరవు. సంక్షేమ పథకాలు తాయిలాలు దేవుడు పెట్టాడు, ఆయనకు ఓట్లు అవసరం లేదు, ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరం ఆయనకి ఏం లేదు. ఆయన మొత్తం మూడు లోకాలకి ముఖ్యమంత్రి. మీ ఓట్లు ఆయనకి ఏం అవసరం లేదు. hindu dharmamలో ఇటువంటి సంక్షేమ పథకాలు ఉండవు, నువ్వు నిక్కచ్చిగా ఉండవలసిందే. పాపాలు కాదు పుణ్యాలు కూడా పోతాయి, అందుకు సిద్ధంగా ఉన్నావా? మనసులో జ్ఞాపకాలు తీసే, కానీ మనశ్శాంతిగా ఉంటావు. ఎన్ని పుణ్యాలు చేస్తే ఏం ఉపయోగం అండి మనశ్శాంతి లేనప్పుడు? మనశ్శాంతి లేనప్పుడు దగ్గర 100 కోట్లు ఉంటే ఎవరికి కావాలయ్యా? 100 యజ్ఞాలు చేస్తే ఎవరికి కావాలి? పూర్వం మహారాజులు చేసిన యజ్ఞాలు ఎవరైనా చేశారా? ధర్మరాజు రాజసూయాగం చేశారు, తర్వాత ఆయన మనశ్శాంతి పోయింది, చేయనప్పుడే బాగానే ఉన్నాడు. రాజసూయాగం చేశాక కదా జూదవాడింది ఆడవాళ్ళకి, మరి రాజసూయాగ జ్ఞానం అంతా ఏమైపోయింది ఇక్కడ? అది ఏదో చేస్తే మనశ్శాంతి వస్తుంది అనుకోవద్దు అక్కడ. ఈ పుణ్యాలు పాపాలు రెండూ పోవలసిందే, అప్పుడు మాత్రమే మనం ఉండగలుగుతాం. అలా ఉండాలంటే ఏం చెయ్యాలయ్యా? ఇప్పుడు భగవద్గీతకి మరో శ్లోకం వ్యాఖ్యానంలో చెబుతున్నారు శంకరాచార్య. ఇది 5వ అధ్యాయంలో ఒక గమ్మత్తైన శ్లోకం ఉంటుంది. సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వసి, సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వసి నవద్వారే పురే దేహి నైవ కుర్వన్ నకారయన్. ఇది 5వ అధ్యాయం కర్మ సన్యాసి యోగంలో ఉంటుంది. సర్వకర్మాణి మనసా సన్యస్య, అన్ని పనులు మనస్సులో వదిలేయడం అంటే పని చేయకుండా ఉండడం కాదండి, వంట చేస్తూనే ఉండాలి, దాని ఫలితం ఏమీ ఆశించొద్దు.
అంటే ఎన్నాళ్ళ చేస్తున్నాం, ఏడ గుర్తింపా గౌరవం సత్తున్నాం అక్కడ. ఈ గరిట తిప్పలేక సస్తున్నాం ఇక్కడ. ఈ సస్తున్నాం అనే మాట వంట వంట మానేయడం మంచిది. ఆఫీసులో కూర్చుని ఉద్యోగం చేస్తుంది ఇంకొక ఆవిడ, లేకపోతే ఇంకొక ఆయన. అక్కడ కూడా ఏమంటే ఎన్నాళ్ళు ఈ గుమాస్తా పనే, ప్రమోషన్ లేదు, ప్రమోషన్ లేదు, ప్రమోషన్ ఎందుకయ్యా, సమయానికి మోషన్ అయితే చాలా అదృష్టవంతుడివి, ప్రమోషన్ అక్కర్లా. అది కూడా కాని వాళ్ళు చాలా మంది ఉన్నారు.